ప్రభు స్తోత్రం, దైవాశీస్సులు. ఇరవయో కీర్తన ఏడో వాక్యం. కొందరు రథములను బట్టి కొందరు గుర్రములను బట్టి అతిశయపడుదురు, మనమైతే మన దేవుడైన యెహోవా నామమును బట్టి అతిశయపడుదుము. ప్రభు తన మాట మన కొరకు దీవించునుగాక. కొందరు గుర్రాలను బట్టి రథాలను బట్టి అతిశయపడతారని లేఖనం సాక్ష్యమిస్తూ ఉంది. ఈ దినాల్లో ఉన్న స్థితులను బట్టి, ఉన్న పొలాలను బట్టి, స్థలాలను బట్టి, భూములను బట్టి, ఉన్న ప్రాంతాలను బట్టి, రాజధాని ప్రాంతంలో ఉంటే అదొక, ఒక పట్టణ ప్రాంతంలో ఉంటే అదొక, తర్వాత విద్యాధికుల కుటుంబంలో ఉండటం, ఉద్యోగాలు కలిగిన కుటుంబాల్లో ఉండటం, తర్వాత ప్రపంచ పేరు పొందిన మంచి మంచి కార్లు కలిగి ఉండటం, మరి మంచి గృహాలు, కోట్ల విలువ చేసే గృహాలు కలిగి ఉండటం, వీటిని బట్టి కొందరు అతిశయపడతారని లేఖనం సాక్ష్యం ఇస్తూ ఉంది. కొందరు గుర్రాలను బట్టి రథాలను బట్టి అతిశయపడతారు. వారు కలిగిన స్థితిని బట్టి, పర్సనాలిటీని బట్టి, ఫ్యామిలీని బట్టి, ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ని బట్టి, చదువును బట్టి అతిశయపడతారు. అంబేద్కర్ గారు ప్రపంచంలో అందరికంటే ఎక్కువ చదివినవాడు. ఆయన దీన జనులను ఉద్ధరించే ఆ కార్యంలో భాగంగా చాలా ప్రయాసపడి పోరాడారు. మహాజ్ఞాని. ఆయన రక్షణ పొందాలని తీర్మానం చేసుకుని బాప్తిసం కోసం ఏర్పాట్లు చేస్తే ప్రధానమంత్రిగా ఉన్న నెహ్రూ గారు మెథడిస్ట్ చర్చి పాస్టర్ గారికి ఫోన్ చేసి, పెద్ద గొడవలు జరుగుతాయి, అంబేద్కర్కి బాప్తీసం వేయొద్దని. అంబేద్కర్ గారు బాప్తీసం పొందబోతున్నాడు, గాంధీ గారు నిరాహార దీక్షలు చేయడానికి అలవాటుగా ఉపవాసం ఉండి బ్లాక్మెయిల్ చేసినట్టుగా చరిత్రలో ఉంది. ఈ విషయాన్ని ప్రవీణ్ పగడాల గారు కూడా చెప్పారు. మీరు ఆయన చనిపోకముందు చాలా తక్కువ మందికి తెలుసు, చనిపోయిన తర్వాత వెయ్యి రెట్లు ఎక్కువ మందికి తెలుసు తెలిసారు. ఆయన చెప్పే మాటలు చాలా అద్భుతమైన వివరణలు ఉన్నాయి. దేవుని పిల్లలారా, అతిశయపడటం నాకు దూరమవునుగా కానీ భక్త పౌలు గారు అంటున్నాడు. నేను ఇశ్రాయేలీయుణ్ణి, బెన్యామీను గోత్రంలో పుట్టాను, గమలీయేలు గారి పాదాల దగ్గర చదువుకున్నాను, పెద్ద థియాలజియన్, పెద్ద ప్రొఫెసర్, పిహెచ్డి చేసాడు థియాలజీలో. తర్వాత నేను రోమా పౌరసత్వం కలిగిన వాడిని. అతిశయపడాల్సిన విషయాలు ఎన్నైతే ఉండయో భూమి మీద అన్నీ ఉండయి, వాటిని పెంటగా ఎంచుకున్నాను.
మా తెలిసిన ఒక అబ్బాయి ఇంటి పేరటోళ్ళను కలుపుకోవటానికని తల్లి సమాధి కార్యక్రమాన్ని దేవునికి అవమానకరంగా నడుచుకునేటట్టుగా చేసాడు. ఎందుకంటే ఒక ఇంటి పేరటోళ్ళను కలుపుకుని వాళ్ళతో పాటు నేను లేకపోతే ఇంక నాకు ఆధారం లేదు, నేను ఒంటరివాడిని అయిపోతాను అని దేవుని యందు విశ్వాసం ఉంచకుండా దేవుణ్ణి మర్చిపోయి ఒక ఇంటి పేరటోళ్ళ కోసమని అతను దేవుని మహింపరిచే విషయంలో ఫెయిల్ అయిపోయాడు. పౌలు గారు ఏమన్నాడు? వాటిని పెంటగా ఎంచుకున్నాను అన్నాడు. పౌలు గారు పెంట అనుకున్నాయి, ఇతను ఘనంగా ఎంచుకున్నాడు. అట్లా దేవునికి దూరం అయిపోయాడు. ఇంకేం మాట్లాడుతూ ఉండేవంటే, ప్రభువు తేటగా నాతో మాట్లాడుతున్నారు, ప్రభువు తేటగా నాతో మాట్లాడుతున్నారని అపవాది చేత మోసగించబడే స్వరంతో నడుచుకున్నారు. దేన్ని బట్టి అతిశయం? అమెరికాలో ఉండటాన్ని బట్టి అతిశయమా? ప్రపంచ దేశాల్లో మన పిల్లలు ఉన్నారని అతిశయమా? ఉంటాయి. మన బంధు మన స్వకీయులు ఇతర దేశాలు ఉంటే మనం అసూయపడే వారంగా ఉన్నామా? అది దురాత్మ. ఆ స్వభావం నాలో నీలో ఉన్నా కానీ ఇప్పుడే కడుక్కుందాం. వారు ఉండాలి. వారు అతిశయపడటంలో కూడా తప్పులేదు. అతిశయం వలన మరలా జీరోలోకి వచ్చేస్తారు. దేవుని పిల్లారా, అతిశయపడవలసింది ఈ సమస్తాన్ని సృష్టించింది, దాని మీద ఏలికగా నిన్ను నియమించిన దేవుని బట్టి అతిశయపడాలి. ఈ సమస్తాన్ని సృష్టించి భూమి మీద, ఈ భూమి మీద నిన్ను ఏలికగా ప్రకటన చేశాడు. You are the king, నువ్వు ఏలాలి అన్నాడు. అందును బట్టి నువ్వు అతిశయించాలి. ఏలబడే వారంగా కాదు, ఏలే వారంగా. ఆ స్థితిని ఆత్మదేవుని ద్వారా యేసయ్య రక్తంలో సంపాదించుకుందుము గాక. Thank you and God bless you.